Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
ఓ వ్యక్తి స్నానం కోసం బాత్రూంలోకి వెళ్లగా వాటర్ ట్యాంక్లో గుట్టలుగా పాములు. అస్సాం నాగోన్ జిల్లాలోని ఓ ఇంట్లోని స్నానాల గదిలో ముప్పైకి పైగా పాములు బయటపడ్డాయి. ఆ ఇంటి యజమాని స్నానానికి వెళ్లగా అక్కడ పాముల తలలు చూశాడు. వెంటనే భయంతో ఆ వ్యక్తి సమీపంలో ఉన్నవారిని పిలిచాడు. స్థానికంగా పాముల్ని పట్టేవాళ్లకు సమాచారం ఇచ్చారు. వాళ్లు వచ్చి చూడగా అక్కడ గుంపులు గుంపులుగా పాములు ఉన్నాయి. వాటిని అక్కడి నుంచి తరలించారు.
বাল্টিংটো ফুটা হ'ব লাগে, তেতিয়া পানীটো বেছি নেকি?
তাৰমানে যে বস্তু থয় যাঁচে।
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK న్యూస్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.